భారతదేశం యొక్క అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
Class salute down.
సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి మన భారతదేశం ఎన్నో దశల్లో పూర్తిగా అభివృద్ధి చెందకపోయినా అభివృద్ధి చెందుతూనే ఉంది. చాలా డెవలప్మెంట్స్ జరిగి ఉన్నాయి. అనేక మంది ఈ డెవలప్మెంట్లో మన స్వతంత్ర సమరయోధులు అయితేనేమి, ఆ తర్వాత వచ్చిన రాజకీయ పెద్దలైతేనేమి, ఇది అప్పటి నుంచి ఇప్పటి వరకు దేశాన్ని ఏదో ఒక విధంగా డెవలప్ చేస్తూ వస్తున్నారు. అందులో ప్రజలందరూ కూడా భాగస్వాములు అవుతూ ఉన్నారు, అవ్వాలి కూడా. మన వంతుగా మన డిపార్ట్మెంట్ తరఫున కూడా ప్రజలకి అంకిత భావంతో సేవలు చేసి, ఒక రాష్ట్రం డెవలప్మెంట్ కావాలంటే పోలీసుల పాత్ర ఎంతో కీలకంగా ఉంటుంది. అంటే ఇప్పుడు వ్యవసాయదారులు వ్యవసాయం చేసుకుంటారు, దాంట్లో పోలీసుల పాత్ర ఏమి ఉండదు. ఒక ఫ్యాక్టరీలు లేదా ఒక కంపెనీలు, ఒక రాష్ట్రంలో పెట్టుబడులు ఇటువంటివన్నీ రావాలంటే కూడా ఆ రాష్ట్రంలో శాంతియుత వాతావరణం ఉండాలి. శాంతియుత వాతావరణం ఉంటేనే ఎవరైనా స్వేచ్ఛగా ఏ పనైనా చేస్తారు. వాళ్ళు స్వేచ్ఛగా ఏ పనైనా చేసేటప్పుడు అభివృద్ధి చెందుతారు, సక్సెస్ అవుతారు. కాబట్టి ఆ స్వేచ్ఛగా ఏ పనైనా చేయాలంటే పోలీసులు ఆ స్వేచ్ఛయుత వాతావరణాన్ని కల్పించాలి. అందులో భాగంగానే మనం కూడా ఏ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రాకుండా, లేదా ఏదైనా జరిగిన వాటిల్లో నిష్పక్షపాతంగా విచారణ జరిపి దోషుల్ని శిక్షించి, ఒక నేరం చేస్తే నేరం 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 చేయాలంటే భయపడేటువంటి అవకాశాన్ని నేరస్తులు కల్పిస్తే మాత్రమే ఇది శాంతియుత వాతావరణం సాధ్యమవుద్ది. కాబట్టి అందులో భాగంగా మనం కూడా మన వంతు ఖచ్చితంగా కృషి చేయాలి.